దేవా, నన్నెవరు చూస్తారు అని. అప్పుడు నాకు ఒక స్వరం వినిపించింది. అది మానవ స్వరం కాదు, దేవుని దూత యొక్క స్వరం. ఆయన నన్ను నా పేరుతో పిలిచాడు. ఆ క్షణం నా జీవితంలో ఎప్పటికీ మరచిపోలేని క్షణం. మొదటిసారిగా ఎవరో నా పేరు ప్రేమతో పలకరించారు అనిపించింది. దూత అడిగాడు, Hagar, నువ్వు ఎక్కడ నుండి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు అని. నేను కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాను, నా యజమానురాలైన శారా నన్ను చాలా వేధింపులకు గురిచేసింది. దానిని తట్టుకోలేక నేను పారిపోతున్నాను అని. దూత మృదువుగా నాతో అన్నాడు, భయపడవద్దు Hagar, తిరిగి నీ యజమానురాలి దగ్గరికి వెళ్ళి ఆమెకు లోబడుచూ జీవించు. దేవుడు నీ బాధను విన్నాడు. నీ గర్భంలోని కుమారుని పేరు ఇష్మాయేలు అని పెట్టు. అంటే దేవుడు విన్నాడు అని అర్థం. నీ సంతానం అనేక మందిగా ఆశీర్వదించబడుతుంది అని. ఆ క్షణంలో నా హృదయం చాలా ఆనందంతో నిండిపోయింది. నేను మరచిపోబడిన దాసురాలిని కాదు, దేవుడు చూచిన స్త్రీని అని తెలిసింది. నేను అక్కడే మోకరిల్లి ఆ ప్రదేశానికి Beer Lahai Roi అని పిలిచాను. అంటే నన్ను చూచిన దేవుని బావి అని అర్థం. ఎందుకంటే నేను తెలుసుకున్నాను, నన్ను చూచిన దేవుడు.